హైదరాబాద్ మీర్ చౌక్లో భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలను చూస్తున్నాము. ప్రమాదం జరిగిన ఇంటి లోపలి పరిస్థితి ఏమిటి? మా ప్రతినిధి నూర్ అక్కడి నుంచి డీటెయిల్స్ అందిస్తారు.
ఈ ఇరుకైన గల్లీలోనే ప్రమాదం జరిగింది. ఇక్కడ నుంచి ఇప్పటివరకు 16 మందిని రెస్క్యూ ఆపరేషన్ చేశారు. రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి కూడా అతి కష్టం అయిన పరిస్థితి. ఏకంగా ఈ గడ్డపారతో ఏకంగా ఈ గోడని కూల్చివేసి గోడని పగలగొట్టి అధికారులు లోపల నుంచి రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు. ఒకవైపు అగ్నిమాపక సిబ్బంది కూడా లోపల రెస్క్యూ ఆపరేషన్ ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు లోపల చిక్కుకున్న వాళ్ళని తీయడానికి ఏకంగా దక్షిణ మండలం డీసీపీతో పాటు చార్మినార్ ఏసీపీ కూడా సంఘటన స్థలాలు చేరుకున్న పరిస్థితి. ఏకంగా డీసీపీ కూడా సంఘటన స్థలాలు చేరుకొని ఇక్కడ లోపల ఎవరైనా చిక్కుకున్నారనే యాంగిల్ కూడా విచారిస్తున్నారు. ప్రస్తుతం అయితే అధికారి కూడా ఇక్కడ చూస్తున్నారు. ఏదైతే హోల్ ఉన్నారో, ఏదైతే లోపల ఇరుక్కున్నారో వాళ్ళని ఏకంగా డీసీపీ స్నేహ మేర కూడా పరిస్థితి పూర్తిగా కూల్చివేసి రెస్క్యూ ఆపరేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఏకంగా గోడ పగలగొట్టి రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారంటే ఏ విధంగా ఈ ప్రమాదం జరిగిందో ఈ దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతుంది. చాలా చిన్న రూమ్, చాలా ఇరుకైన రూముల్లో ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల చాలామంది తీవ్ర గాయాల పాలైన పరిస్థితి. ప్రస్తుతం అయితే అధికారులు చాలా లోపల అన్ని విధాలుగా రెస్క్యూ ఆపరేషన్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏకంగా ఈ గోడ కూల్చివేసిన తర్వాత ఒక్కొక్కరిని లోపల నుంచి బయటకు తీసినట్టు కూడా అధికారులు చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం లోపల ఎవరు లేరు. ఇప్పటివరకు 16 మందిని రెస్క్యూ ఆపరేషన్ చేశారు. ఈ గోడ కూల్చిన తర్వాత ఏకంగా ఈ హోల్ చేసిన తర్వాతే 16 మందిని అధికారులు రెస్క్యూ ఆపరేషన్ చేసినట్టు కూడా చెప్పుకొస్తున్నారు. ఇప్పటి వరకు 16 మందిని తరలించారు. లోపల ఇంకా ఎంతమంది ఉన్నారనేది కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే చెప్పలేకపోతున్నారు. మంటలు చాలా వేగంగా విస్తరిస్తున్నాయి. అధికారులు కూడా పూర్తిగా మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. లోపల ఉన్న వ్యక్తుల్ని సురక్షితంగా బయటకు తీసే ప్రయత్నాలు అయితే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి. కెమెరా సురేష్తో నూరు మొహమ్మద్, TV9 Hyderabad.